Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఇవాళ వేడివేడిగా చేపల పకోడీ చేశాను. అది కూడా చాలా సింపుల్గా అనమాట. రెసిపీ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మనం నెత్తళ్ళు అంటాం కదా, చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, ఇవి ముళ్ళులతో కూడా నమిలేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్టీగాను. శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని దానికి కావాల్సినవన్నీ మిక్స్ చేసుకున్నాను అనమాట. మసాలాలు ఒక స్పూన్ సాల్ట్, రెండు స్పూన్ల కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, దాంతోపాటు ఒక స్పూన్ వరిపిండి, వరిపిండి అంటాం కదా రైస్ ఫ్లోరు ఒక ఒక స్పూను, అలాగే రెండు స్పూన్లు శనగపిండి. తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అన్ని పొడిగా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలి ఫస్ట్ మనం. ఆ తర్వాతనే వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ ఫ్రై ట్రై చేశారా? మన ఛానల్లో మంచి మంచి రెసిపీలు ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే subcribe చేసి సపోర్ట్ చేయండి. చాలామంది subcribe చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పౌడర్లన్నీ ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత నీళ్ళు మాత్రం కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేసి జారిపోకూడదు పిండి, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. మనం బజ్జీలకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం చేపల్లో కూడా కొంచెం వాటర్ దిగుతుంది, అందుకని చూసుకొని వాటర్ వేసుకొని కలుపుకోండి. చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మసాలా అంతా చేపలకి బాగా పట్టించేసి కాసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా మ్యారినేట్ అవుతుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పెట్టుకుంటే బాగుంటుంది. కానీ ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఫ్రై చేయడానికి ఒక ఐదు నిమిషాల ముందు తీసి బయట పెట్టుకోండి. ఈ నెత్తళ్ళు మనం కూర కూడా వండుకోవచ్చు. నెత్తళ్ళు ఇగురు చాలా బాగుంటుంది టేస్టీగాను. ఇది ఫ్రై చేశాను అనమాట నేను, పకోడీలాగా వేసాను. చాలా easy అండి, చాలా టేస్టీ కూడా. ఫ్రై చేయడానికి రెడీగా పెట్టుకొని ఒక ఆయిల్ చిన్న కాండీలో పెట్టుకోండి. చిన్న కడాయిలో పెట్టుకుంటే ఆయిల్ మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. చేపలు మాత్రం ఎక్కువ వేసేయకండి, కొంచెం కొంచెంగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా కుక్ అవుతుంది. చిన్న చిన్న చేపలే కాబట్టి పెద్దవాళ్ళు అయితే ముళ్ళులతో కూడా నవలేయచ్చు, అంత క్రిస్పీగా వస్తాయి. చిన్నపిల్లలు అయితే కొంచెం చూసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. టేస్టీ టేస్టీ చేపల పకోడీ రెడీ అయిపోయింది. రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఒక like ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్తగా చూస్తున్న వాళ్ళు subcribe చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.